అందరికీ నమస్కారం, Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక రాజకీయాల్లోని అలుపెరుగని నాయకుడు, రాజకీయాల్లోని ఓటమి తెలియని నాయకుడు. ముందు నుంచే Prime Time News channel ఒక మంత్రాలయం నియోజకవర్గంలో వైసీపీ పార్టీ గెలుస్తుంది, వైసీపీ పార్టీ అభ్యర్థి బాలనాగిరెడ్డి గెలుస్తున్నారని ముందు నుంచి Prime10 News అనేది ఒక ప్రిడిక్షన్ గానీ గ్రౌండ్ లెవెల్లో పర్యటించి అక్కడ స్థానిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, స్థానిక ప్రజలు ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు, ఇప్పుడు కొత్తగా టీడీపీ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థి వైపా లేకపోతే ప్రస్తుత ఎమ్మెల్యేగా గెలిచిన బాలనాగిరెడ్డి వైపా, ప్రజలు ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారని మన గ్రౌండ్ లెవెల్లో సర్వే చేసి చూసిన తర్వాత అక్కడ ప్రజలు చెప్తూ ఉన్న ఒకటే విషయం, మంత్రాలయం నియోజకవర్గంలో మరొకసారి బాలనాగిరెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో గెలుస్తారు అని మన ఛానల్ గ్రౌండ్ లెవెల్లో సర్వే చేసి నిర్వహించి ఎన్నో దఫాలుగా పలు సందర్భాల్లో ఈ నియోజకవర్గంలో బాలనాగిరెడ్డి గారు గెలుస్తారు గెలుస్తారని చెప్పాము. అదేవిధంగా ప్రస్తుత ఎన్నికల్లో గెలవడం జరిగింది. సరే, ఆయన జర్నీ చూసుకున్నట్లయితే రెండు వేల తొమ్మిది మంత్రాలయం నియోజకవర్గం ఏర్పడినప్పుడు రెండు వేల పద్నాలుగులోన, రెండు వేల పంతొమ్మిదిలోన, రెండు వేల ఇరవై నాలుగులోన ఇలా నాలుగు సార్లు అలుపెరుగని వ్యక్తిగా, ఓటమెరగని నాయకుడిగా ఈ మంత్రాలయం నియోజకవర్గంలో గెలుస్తున్న వ్యక్తి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంత మెజార్టీతో గెలుస్తూ వచ్చారు, ప్రస్తుతం ఎంత మెజార్టీ వచ్చింది ఆయన అని ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. రెండు వేల తొమ్మిది చూసుకున్నట్లయితే బాలనాగిరెడ్డి గారు టోటల్ గా యాభై రెండు వేల నాలుగు వందల ముప్పై ఒకటి ఓట్లయితే వచ్చాయి. అందుకు గాను ఆయన మెజారిటీ విషయం చూసుకున్నట్లయితే పదివేల ఆరు వందల తొంభై ఏడు వచ్చాయి. అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి దళవాయి రామయ్య, టీడీ పార్టీ నుంచి బాలనాగిరెడ్డి గారు గెలుపొందారు. ఆయన పైన, దళవాయి రామయ్య పైన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు గెలుపొందారు. అలాగే రెండు వేల పద్నాలుగు చూసుకున్నట్లయితే అప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బాలనాగిరెడ్డి గారు, టీడీపీ పార్టీ నుంచి తిక్కారెడ్డి గారు ఇద్దరు పోటీ చేశారు. ఇద్దరు పోటీ చేసినా సరే అప్పుడు ఏడు వేల నాలుగు వందల అరవై రెండు ఓట్ల మెజార్టీతోన బాలనాగిరెడ్డి గారు గెలుపొందారు. అలాగే రెండు వేల పంతొమ్మిది విషయానికి వస్తే అప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బాలనాగిరెడ్డి గారు, టీడీపీ పార్టీ నుంచి తిక్కారెడ్డి గారు పోటీ చేశారు. అప్పుడు కూడా ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజార్టీతోన ఈ మంత్రాలయం నియోజకవర్గంలో మూడోసారి హ్యాట్రిక్ సాధించిన వ్యక్తిగా ప్రజల్లో నిలిచిపోయారు. అలాంటి తరుణంలోన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనేటివి ఎంతో ప్రెస్టేజ్ అయిన ఎన్నికలు. ఎందుకంటే అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఇటు టీడీపీ పార్టీకి నెక్ టు నెక్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిస్థితులు, అటు వైసీపీ వేవ్ ఇటు టీడీపీ వేవ్ ఉన్నా సరే ఇక్కడ టీడీపీ వేవ్ను తట్టుకొని ఈ మంత్రాలయం నియోజకవర్గం గడ్డపైన మరొకసారి రెండు వేల ఇరవై నాలుగులోన పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఓట్ల మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ మంత్రాలయం గడ్డపైన ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు గెలిచారు. ఈయన జర్నీ చూసుకుంటే ఎక్కడ ఓటమి ఎరిగిన నాయకుడిగా లేడు. ప్రతి పోటీ చేసిన ప్రతిసారి గెలుస్తూనే వస్తున్నారు. ఇది నాలుగోసారి. సరే, ఈయన ఎలాంటి అభివృద్ధి పనులైనా సరే ప్రజల్లో ఈయనకి ఉన్న ఎలాంటి సాన్నిహిత్యం వల్ల కానీ, ఈయన చేసే మంచి వల్ల కానీ ఈ నియోజకవర్గంలోని ఈయన ఇంతలా ఆదరిస్తారంటే నాలుగు సార్లు గెలుస్తున్నారు కదా, మనకు పూర్తిగా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ నుంచి రాఘవేందర్ రెడ్డి గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బాలనాగిరెడ్డి గారు పోటీ చేశారు. పోటీ చేసినా సరే ఈ మంత్రాలయం గడ్డపైన ఉండే ప్రజలు పూర్తిగా బాలనాగిరెడ్డి గారికే పట్టం కట్టారని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు దీన్ని.